హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే మన లోటస్తో పాటు చూడండి మొగ్గ అలా మొగ్గలు వస్తూనే ఉన్నాయి. అలాగే నేను ఆన్లైన్లో నుంచి కొన్ని వాటర్ లిల్లీసు, నాలుగు వాటర్ లిల్లీసు, రెండు లోటస్ తెప్పించాను. అది తెలంగాణలో నందా నర్సరీ గార్డెన్స్ నుంచి తీసుకొచ్చాను. నేను ఆ ఫోన్ నెంబరు అడ్రస్ మీకు పెడతాను, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించుకోండి. మైక్రో లోటస్ ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నాను, నాకు ఇన్నాళ్ళకైతే వచ్చింది. ఈ నాలుగు వాటర్ లిల్లీలు తెచ్చినప్పుడు మొగ్గలు ఉన్నాయి, మొగ్గలతో పాటు పంపించారు. ఎంత బాగా వచ్చాయో మీకు ఈ ఎలా వచ్చిందో ప్యాకింగ్ ఎలా వచ్చాయో చూపిస్తాను. ఆ పువ్వులు కూడా పూసాయి. ఇంక మరి మిగతా వీడియో చూసేయండి. నేను ఈ రెండు టబ్బులు తెప్పించుకున్నాను. ఇది దేనికి అంటే ఇది చూసారా, ఇదో టబ్బు ఇదో టబ్బు. ఇది దేనికంటే మైక్రో లోటస్ తెచ్చుకున్నాను మైక్రో లోటస్ తెచ్చుకున్నాను నేను ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేసి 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 ఇది డబుల్ పార్ట్స్లో వేద్దామని ఇలా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేను లోటస్ అలాగే వాటర్ లిల్లీసు నేను ఎక్కడి నుంచి ఆన్లైన్లో ఎక్కడి నుంచి తెప్పించుకున్నానంటే మళ్ళీ అడ్రస్ అడుగుతారు కదా, ఇదిగో అడ్రస్సు. తన పేరు నిర్మల, నంద నర్సరీ గార్డెన్. ఇంకో ఫోన్ నెంబరు తెలంగాణ వాళ్ళది. ఈ ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. ఇదిగో ఎక్కువసేపు చూపిస్తున్నాను. ఈ ఫోన్ నెంబరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే రాసుకోండి. ఈ అడ్రస్ నుంచి నేను ఈ లోటస్లు, micro lotus, pink colour lotus, మూడు వాటర్ లిల్లీలు, ఇంకా ఏమున్నాయో చూద్దాం. నేను రజనీగంధ ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ ప్యాకింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. నేను బ్లాక్ టబ్బులు, ఇలాంటి బ్లాక్ టబ్బులు రెడీ చేసి పెట్టుకున్నాను వీటి కోసం. వాటిల్లో ఇవి వేస్తాను, అది కూడా చూపిస్తాను. మీ ఎవరికైనా ఈ మొక్కలు కావాలంటే వీళ్ళ దగ్గర పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, దుంపజాతి మొక్కలు, ఏ మొక్కలు కావాలన్నా, బ్రహ్మకమలం, కదంబం, ఏ మొక్కలు కావాలన్నా ఆ మొక్కలు ఈ అడ్రస్లో దొరుకుతాయి. మీరు చూసి కావాలంటే బుక్ చేసుకోండి. మళ్ళీ నన్ను అడ్రస్ అడుగుతారు, ఫోన్ నెంబర్ అడుగుతారు, అందుకనే చూపిస్తున్నాను. ఓకేనా? ఇంక ఇది ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చాయో ఏమొచ్చాయో అనేది. మొక్కలు జాగ్రత్తగా రావాలంటే ప్యాకింగ్ మరి ఇలాగే చేయాలి. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది కట్ చేసి లోపల ఎలా ఉందో చూపిస్తాను. ప్యాకింగ్ ఎలా వచ్చింది. ఇవి రజనీగంధ దుంపలు.
ఇది లోటస్ అంతే. ఇవి ఓపెన్ చేసి చూద్దాం. ఇది పింక్ కలర్ లోటస్, ఇది మైక్రో లోటస్, బుజ్జిగా భలేగా ఎంత బాగుంది చూడండి. ఈ లోటస్ రెండే, వాటర్ లిల్లీసు ఇగో పర్పుల్ కలరు, మొగ్గలు కూడా ఉన్నాయి. ఇగో ఇది ఏ రంగో తెలీదు, మొగ్గ ఉంది, పింక్ అనుకుంటాను. దీనికి మొగ్గ ఉంది. ఇదిగో ఇదొకటి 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 ఇదొకటి, ఈ రెండు. ఇంక ఈ రజనీగంధ ఇంపోర్టెడ్ అని చెప్పారు. ఎల్లో రెడ్ని ఎల్లో ఈ దుంపలు మాట బాగా తీసుకోవడమే. ఇవి మనం తెచ్చుకున్న మొక్కలు. ఇప్పుడు నేను ఎక్కడ పోతున్నానో మీకు చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా తెచ్చిన లోటస్ అక్కడ వేసాను చూడండి. ఇగో ఆ నాలుగు వాటర్ లిల్లీలే. ఇది మనం పాత లోటస్ పాండ్ క్లీన్ చేశాను, మళ్ళీ మొగ్గలు వచ్చాయి చూడండి. ఇదిగో ఇందులో పీచ్ కలర్ వేసాను, ఈ రెండు ఇంకా వేయాలి. అది పింక్. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇవి వాటర్ లిల్లీస్, ఇవి లోటస్. ఇవి ఇది ఇది లోటస్, ఇది లోటసే. ఏ కలర్ తెలియదు, కొత్తగా వచ్చింది కదా. ఇది మైక్రో లోటస్. ఇందులో వేసి ఇందులో పెడదాం, డబుల్ పార్ట్స్ పెడదాం అనుకున్నాను కదా, కానీ నాకు ఈ లోటస్కి డబ్బు లేదు, అందుకని చెప్పి విడివిడిగా వేసేసాను. కిందలో చెరువులోంచి తెచ్చింది వేసాం కదా, ఎంత తీసినా వచ్చేస్తుంది, అందుకని అలా వదిలేసాను. పీచ్ కలర్ ఒకటి, చెరువులోంచి తెచ్చిన దుంపలు ఒకటి, రెండు పిచ్చి పిచ్చిగా పెరిగాయి. ఈ బాగా వచ్చినాయి. క్లీన్ చేసిన తర్వాత ఎంత లోటస్ వాటర్ లిల్లీస్ ఏరియా అయిపోయింది ఇదంతా. ఇంకా ఇంక ఇందులో మన ఇంట్లో ఉన్న పింకే వేసాను. ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఎంత బాగా వచ్చిందో. దీంట్లో కూడా పీచ్ కలర్ లోటస్ వేసాం కదా, అది చిన్న బల్బు ఉండిపోయినట్టుంది, వచ్చేసింది. ఫిషెస్ ఉన్నాయి ఇందులో, చాలా ఉన్నాయి. మేత వేస్తే పైకి వస్తాయి, కొంగలు తినేయకంట నెట్ వేసాను. ఇది లోటస్లు, వాటర్ లిల్లీస్, లోటస్ స్టోరీ కొత్తగా వచ్చినాయి. ఇప్పటి నుంచో కళ నాకు ఈ మైక్రో లోటస్ వచ్చి పువ్వులు పూసేస్తే ఫుల్ హ్యాపీ. ఇంక ఇదంతా వేసాను. ఇంకా రెండు డబ్బులు ఖాళీ ఉన్నాయి, వాటికి కూడా ఆర్డర్ పెట్టి వేయాలి. ఎల్లో ఒకటి రాలేదు మనకి, ఎల్లో వస్తే ఎల్లో ఒకటి ఇంకో కలర్ ఒకటి వేసేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇవి ఉన్నాయి కాబట్టి తెచ్చి నేను అన్నీ నాటుకున్నాక చూడండి చక్క మొగ్గలతో వచ్చాయి. పువ్వులు ఎలా విచ్చుకున్నాయో. నా దగ్గర ఈ రంగు లేదు అసలు. ఇది ఇలా మొగ్గలాగే ఉంది, పూర్తిగా పువ్వు విచ్చుకోలేదు. ఆల్రెడీ దానికి రెండు రోజులు అయిపోయి ఉంటుంది. రెండు రోజులు వస్తాయి ఇలా ముడుచుకోవడం మళ్ళీ విచ్చుకోవడం, అలా రెండు మూడు రోజులు వస్తాయి. ఆల్రెడీ దానికి మూడో రోజు అయిపోయి ఉంటుంది. ఇది మాత్రం ఫ్రెష్గా భలే ఉంది రంగు. చూసారు కదా ఎంత బాగున్నాయో. నాకు ఇన్ని సంవత్సరాలకి ఈ నా కల, నా కోరిక ఇలా నెరవేరింది. నిర్మల అని తను పరిచయం అమిత్ చెప్పారు, నిర్మల ఫోన్ నెంబర్ ఇచ్చారు, అమిత్ పరిచయం చేశారు. లిసంతోస్ మొక్కల గురించి చెప్పారు కదా అమిత్, తనమాట. వాళ్ళిద్దరికీ <laughs> thanks చెప్పాలి నాకు తనని తిను పరిచయం చేసినందుకు, తిని దగ్గర ఈ మొక్కలు నేను తెచ్చుకున్నందుకు. చాలా బాగున్నాయి. ఇంకా ఈ బతికేసిన తర్వాత ఇంకో రెండు మూడు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే తెచ్చుకోండి.
ఇది లోటస్, పింక్ లోటస్. ఏ పింకో తెలియదు, పింక్లో షేడ్ పంపించాను అన్నారు, పూసిందాకా తెలియదు. పెద్దది వస్తుంది ఇది. ఈ బుజ్జి దాంట్లోది మైక్రో లోటస్ మాట. ఇదే నేను ఎప్పటి నుంచో వెయిట్ చేసేది. మైక్రో లోటస్ డెవలప్ అయితే మనకి డెవలప్ అయ్యి పువ్వులు పూస్తే చాలా హ్యాపీ. ఇవన్నీ పువ్వులు పూసేయాలి, బాగా పెరగాలని ఒక నాకు ఆశ. ఇది మన దగ్గర ఉన్నదైతే ఆల్రెడీ బాగా పెరిగింది, ఇంక ఇవి కూడా బాగా పెరిగితే చాలా హ్యాపీ. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను వేరే రంగుల కోసం. ఇప్పుడు రావడం అయితే వచ్చాయి వాటర్ లిల్లీలు నాలుగు, ఈ లోటస్ రెండు, మైక్రో లోటస్ ఒకటి, పెద్ద లోటస్ ఒకటి. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి.